ఇక్కడ వాళ్ళ స్థితిని వాళ్ళకి గుర్తు చేస్తున్నాడు. ఏంటంటే, మీరు పొందిన కృపను వ్యర్థం చేసుకోవద్దు. చాలా చక్కటి మాట అండి. కాస్త బాధ్యతతో భారంతో కూడిన మాట కూడా ఇది. ఎందుకంటే వాళ్ళను గూర్చిన ఒక చింతన ఆయనకు ఉంది. వారు ఎవరు అనేది కూడా ఆయనకు తెలుసు. వారు దేవుని కృపను పొందుకున్నారు, దేవుడు ఎంతగానో వారి ఎడల కృప చూపించాడు అనే మాట మనం గమనిస్తే, అసలు కృప పొందుకోవడం అంటే ఏంటండి? ఏదో మనం ఒక చోట కూర్చొని కృప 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 అని అంటూ ఉంటే అది మనకు లభ్యమవుతుంది అని అనుకుంటున్నాం కదా. అలాగైతే ఆ కృప మనం పొందుకోవడం అంటే ఏంటి అని అంటే, కృప అనేది ఒక వస్తువేమి కాదండి. మన దీన స్థితిని చూచి, మన విధేయతను చూచి, మన కన్నీళ్లను చూచి, మన వినయ మన